Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు vijayawada దర్శనం అంటే అమ్మవారి దర్శనంకి అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఆ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో నిన్నైతే మేము ఫుల్ ట్రైన్ జర్నీ చూసారు కదండి. మేము ఇంత లాంగ్ జర్నీ అయితే ఫస్ట్ టైం అనమాట చేయడం అయితే. సో ఇంకా vijayawadaకు వచ్చేసిన తర్వాత రూమ్ అవి తీసుకున్నాం కదా. ఇంకా రూమ్ తీసుకున్న తర్వాత అయితే కరెక్ట్గా ఆ రోజు ఈవినింగే ఒక త్రీ థర్టీకి అంతా కూడా మేము లంచ్ అవి చేసుకొని కాసేపు అట్లా రిలాక్స్ అయ్యాము. దాని తర్వాత అయితే ఇంకా రెడీ అవుతున్నాం అనమాట, ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి. యాక్చువల్లీ ఏంటంటే మేము రేపు మార్నింగ్ దర్శనానికి వెళ్దామని చెప్పేసి, అంటే సండే రోజు మార్నింగ్ దర్శనానికి వెళ్దాము. ఈ రోజంతా రెస్ట్ తీసుకోవడము, లేకపోతే చిన్న చిన్న టెంపుల్స్ కానీ లేకపోతే పార్క్స్ ఇవి ఏదైనా ఉంటే చూసుకుందాం అనేసి అనుకున్నాము. కాకపోతే ఎందుకో తెలియదు, మళ్ళీ మాకే అనిపించింది అనమాట, వద్దులే మనం ఎట్లా వచ్చాం కదా, వచ్చిన రోజే ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళేసి మంచిగా అమ్మవారి దర్శనం అయితే చేసుకుని వద్దాం, మళ్ళీ వీలైతే రేపు మార్నింగ్ కూడా ఒకసారి వెళ్దాం అన్నట్లుగా మేమైతే బయలుదేరుతూ ఉన్నాము. సో నిజంగా ఇలా చేయడమే రైట్, లేకపోతే మా పరిస్థితి ఎలా ఉండేదో ఘోరంగా ఉండేదన్నమాట. అది మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఏం జరిగిందో తర్వాత చెప్తాను. ఈరోజు కనుక మేము దర్శనానికి వెళ్ళకపోయి ఉంటే రేపు అసలు వెళ్ళే వాళ్ళమే కాదు, అంత ఇబ్బంది పడిపోయే వాళ్ళం అనమాట. సో ఎందుకు ఏంటని చెప్పేసి అయితే మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇంక నేను ఇక్కడ రెడీ అవుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే పిల్లల్ని స్నానం చేపించేసి వాళ్ళని అయితే రెడీ చేసేసానండి. దాని తర్వాత అయితే ఇంకా నేనైతే రెడీ అవుతున్నాను అనమాట. సో నేనైతే ఇంకా ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. ఈ శారీ ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్లో చూస్తుంటారు. దీని డీటెయిల్స్ కూడా చాలామంది అడిగారు, నేనైతే డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ ఇచ్చానండి. సో మళ్ళీ ఒకసారి చెప్దాం అనిపించి చెప్తున్నాను. ఈ శారీ అయితే నేను ఉషా ఫ్యాషన్స్ ట్వంటీ త్రీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. సేమ్ ఐడితో వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో ఎవరికైనా ఈ శారీ నచ్చింది, ఇది సెమీ కంచి పట్టు శారీ అనమాట. ప్యూర్ పట్టు ఎలా ఉంటుందో అదేలాగా ఉంటుంది అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది మనం ఎక్కడైనా మ్యారేజెస్కి ఫంక్షన్స్కి చాలా బాగా సెట్ అవుతుందన్నమాట ఈ శారీ అయితే. నేను ఈ శారీలో బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోలేదు, దీనికి సపరేట్గా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకొని దానికి శారీలో వచ్చిన బార్డర్ అయితే స్లీవ్స్కి పెట్టించేసుకొని ఇంకా ఈ విధంగా అయితే నేను బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకున్నాను మాకు తెలిసిన టైలర్ షాప్ దగ్గర అయితే. సో నాకు రెగ్యులర్గా బ్లౌజ్ స్టిచ్ చేస్తారు కదండి, ఆ అన్న వాళ్ళ దగ్గర చేయించుకుంటాను అనమాట అలవాటుగా. శారీ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదండి, మన బడ్జెట్లోనే వచ్చేస్తుంది, చాలా తక్కువ ప్రైస్ అనమాట. సో ఎవరికైనా ఈ కలర్ కాంబినేషన్ నచ్చినా, ఇది ఒకటే కాదు ఇందులో ఇంకా చాలా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మనకి ప్యూర్ పట్టు ఎలా ఉంటుందో అదేలాగా ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నదే ఒరిజినల్ కలర్ అనమాట. శారీ అయితే నో ఫిల్టర్ అనమాట, ఇందులో అయితే అస్సలు ఫిల్టర్ లేదు. ఇక్కడ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో సేమ్ ఇలానే ఉంటుందన్నమాట శారీ అయితే. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే జ్యువెలరీ, టెంపుల్ జ్యువెలరీ లాగా పెట్టుకున్నానండి. ఇది ఆల్రెడీ మీరు చాలా చాలాసార్లు నేను పెట్టుకున్న చూసారు. బట్ ఇదేంటంటే టెంపుల్స్కి ఎక్కడైనా వెళ్ళినప్పుడు కానీ కొంచెం బాగుంటుంది అనమాట. ఇందులో అమ్మవారి రూపం వచ్చి ఉంటుంది కదా ఈ జ్యువెలరీలో, సో బాగుంటుంది అనిపించి ఇంకా అమ్మవారి గుడికి వెళ్తున్నాం, ఈ జ్యువెలరీ వేసుకుందాము, ఈ శారీ పైకి బాగా సెట్ అవుతుందని చెప్పేసి ఇవి తెచ్చుకున్నాను. బట్ రెండు పెట్టుకున్నాను కానీ కొంచెం ఓవర్ అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా ఏది పెట్టుకొని ఏది తీసేద్దాం అన్నట్లుగా చూస్తూ ఉన్నా. ఇంకా ఆలోపు కొంచెం జడది వేసేసుకుందాము, పిల్లల్ని మళ్ళీ రెడీ చేయాలన్నమాట. వాళ్ళకి కొంచెం తల ఆర్ని అని చెప్పేసి, అంటే జుట్టు తడిగా ఉందని చెప్పేసి ఆ లోపల నేను రెడీ అయిపోతూ ఉన్నా. ఇంకా మా హస్బెండ్ అయితే అవసరిచ్చేస్తారనమాట, అయిందా లేదా ఇంకా అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఆయన నిద్రపోతూ ఉన్నారు. ఆయన నిద్రపోయి లేచే లోపల మనం అందరం కూడా రెడీ అయిపోదామని చెప్పేసి పిల్లల్ని చకచక మంచిగా మాట్లాడి రెడీ చేపించేశాను. చన్నీళ్ళు కదా, వాళ్ళు కొంచెం ఏడ్చారనమాట, మేము పోసుకోం చన్నీళ్ళు అని చెప్పేసి. ఇంకా ఈ ఒక రోజుకి అట్లా పోసుకొని రేపు మార్నింగ్కి వేడి నీళ్ళు వచ్చేస్తాయని అట్లా కొంచెం వాళ్ళని మంచిగా మాట్లాడించుకుంటూ జోక్స్ అవి వేసుకొని నవ్వించుకుంటూ అట్లా స్నానం చేపించేసాను అనమాట. నేను మరీ అంత గ్రాండ్గా ఏం నేను రెడీ అవ్వట్లేదులేండి, జస్ట్ ఈ జ్యువెలరీ వేసుకుంటేనే ఓ గ్రాండ్గా కనిపించిపోతుంది. కానీ నేను నార్మల్గా ఇంట్లో ఎలా రెడీ అవుతానో సేమ్ అలానే రెడీ అయ్యాను అనమాట ఇక్కడ కూడా. నెక్స్ట్ ఇంకా మనం కొంచెం పట్టు శారీ లుక్లో శారీ కట్టుకోవడము, ఈ జ్యువెలరీ కొంచెం గ్రాండ్గా వేసుకోవడం వల్ల కొంచెం ఓవర్గా అనిపించచ్చేమో కానీ నార్మల్గా ఇంట్లో ఎలా రెడీ అవుతానో అదేలాగా రెడీ అవుతాను. నాకు రెడీ అవ్వడం ఇట్లా చాలా ఇష్టం అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా బ్యాంగిల్స్ కూడా ఇంట్లో ఏం కొంచెం పెద్దగా ఏం లేవన్నమాట మ్యాచింగ్. సో ఉన్న వాటిని నేను ఇంకా రెండు చేతులకి పెట్టేసుకున్నా, టెంపుల్కి వెళ్తున్నాం కదా వాచ్ ఎందుకులే అన్నట్లుగా ఇంకా రెండు చేతులకి కొంచెం కొంచెం బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నా. యాక్చువల్లీ నాకు ఇట్లా నచ్చదనమాట. నేను ఒక హ్యాండ్కి బ్యాంగిల్స్ వేసుకుని ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకుంటే నాకు తృప్తిగా ఉంటుంది. కాకపోతే మీలో చాలామంది అక్క టెంపుల్స్కి ఎక్కడైనా వెళ్ళినప్పుడు చేతులు రెండు చేతులకి బ్యాంగిల్స్ వేసుకోండి అని చెప్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఫస్ట్ షార్ట్ తీసేసాను అనమాట, నెక్కి ఉన్న నెక్లెస్ దాన్ని తీసేసి మళ్ళీ బ్లాక్ బీడ్స్ వేసేసుకొని హారం వేసుకుందామని చూశాను, అది కూడా సెట్ అవ్వలేదు. సరే ఇంకా రెండు తీసేసి ఓన్లీ నెక్ సెట్ మాత్రం పెట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ సింపుల్గా ఇదే కొంచెం బాగుంది, డీసెంట్గా అనిపించింది. ఇంకా దీని అయితే పెట్టేసుకుని ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మనకి టెంపుల్ దగ్గర నుంచి మనం తీసుకున్న రూమ్కి కరెక్ట్గా పది నిమిషాలు నడిచి వెళ్ళిపోవచ్చు. సో అంత మాత్రానికి ఇంకా ఎందుకులే ఆటోలు అని చెప్పేసి మేమైతే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి కూడాను షాప్స్ అవి ఉంటాయన్నమాట. మీకు అక్కడ కొండపైన కనిపిస్తుంది కదా, అక్కడికి మనం వెళ్ళాలండి టెంపుల్ దగ్గరకు అయితేను. ఇదేంటంటే మామూలుగా కొండలాగా కాకుండా నేను కూడా ఫస్ట్ టైం చూడటం కాబట్టి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఎవరైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పేసి అనమాట. సెవెంత్ ఫ్లోర్లో మనకి గుడి ఉంటుందండి కనకదుర్గమ్మ టెంపుల్ అయితే. మిగతా సిక్స్త్ ఫ్లోర్స్ సిక్స్ ఫ్లోర్స్ కూడాను మనము అందులో స్టెప్స్ ఉంటాయి, అలాగే లిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట. సో స్టెప్స్ పైన అయినా మనం ఎక్కి వెళ్ళొచ్చు, లేదనుకుంటే లిఫ్ట్ ద్వారా అయినా వెళ్ళొచ్చు అనమాట. మేమైతే మా పిల్లలు లిఫ్ట్లో వెళ్దామని ఇష్టపడుతూ ఉన్నారు కాబట్టి లిఫ్ట్లో వెళ్ళాము. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆరు ఫ్లోర్స్ తర్వాత ఏడో ఫ్లోర్లో అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో ఇంకా కూడా ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి, బట్ టెంపుల్ అయితే నిజంగా చాలా వెరైటీగా చాలా బాగుంది. అండ్ అమ్మవారి గుడి అయితే మహా అద్భుతం అనమాట, మాటల్లో చెప్పలేము, అంత మంచి దర్శనం అయితే చేసుకున్నాం. అది కూడా రెండు సార్లు దర్శనం చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ ఎదురుగా ముగ్గురు జెంట్స్ అయితే నిలబడి ఉన్నారు కదండి, వాళ్ళు మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అంట. నాకు నచ్చంది ఏమైనా ఉందంటే ఇలాంటివే అనమాట. అదేంటంటే ఇప్పుడు ఒకవేళ యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ మనల్ని చూసి ఫాలో అయ్యే వాళ్ళు, మనం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నేరుగా వచ్చి మా దగ్గర మాట్లాడేసేయండి.
సిస్టర్ మీరు ఇట్లా ఇన్స్టాగ్రామ్ చేస్తారు కదా, మీ వీడియోస్ చూస్తామనో, లేకపోతే మీరు యూట్యూబ్ చేస్తారు కదా చూస్తామనో డైరెక్ట్గా వచ్చి మాట్లాడేసేయండి. అంతేగాని ఇట్లా ఏదోలాగా దొంగచాటుగా చూడడము, చూసి చెప్పుకోవడం, నవ్వుకోవడం ఇది నాకు అసలు నచ్చని పని. ఇంకా నెక్స్ట్ అయితే మేము దర్శనానికి అయితే బయలుదేరేస్తూ ఉన్నాము. షాప్స్ అయితే చాలా ఉన్నాయి, దండిగా ఉన్నాయన్నమాట కొనుక్కోవడానికి కూడా, షాపింగ్ చేయడానికి. కాకపోతే ఇంకా ఎందుకులే, ఎప్పుడు మేము మోస్ట్లీ మాల వేసుకున్నప్పుడు వెళ్తూ ఉంటాము, ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం, ఎందుకులే. ఇంకా అమ్మ కూడా రీసెంట్గానే కాశీకి వెళ్ళేసి మంచిగా తెచ్చారు కదా అని చెప్పేసి మేము ఏమి కొనుక్కోలేదు. పిల్లలు కూడా ఏం అడగరు అనమాట, పెద్ద పిల్లలు అయిపోయారు కాబట్టి. సో ఇంకా మేమైతే ఫస్ట్ ఇంకా హండ్రెడ్ రూపీస్ టోకెన్ అయితే తీసుకొని దర్శనానికి వెళ్ళాము. దానికంటే ముందు ఇక్కడ మొబైల్స్ అలాగే స్లిప్పర్స్ కౌంటర్లో అయితే పెట్టేసి వెళ్ళాలి. వీటికి మనం అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం ఉండదు, ఇక్కడ అన్నీ కూడా ఫ్రీనే. సో ఫోన్లో ఒక ఒక చోట, అలాగే ఇంకా స్లిప్పర్స్ ఒక చోట పెట్టేశాము. దాని తర్వాత అయితే మేము రిక్వెస్ట్ చేసుకుని ఒక మొబైల్ అయితే తీసుకెళ్ళామండి. ఐఫోన్ మాత్రం తీసుకెళ్తామని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకున్నాము. సరే చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అడుక్కున్న తర్వాత ఒప్పుకున్నారు. దాని తర్వాత అయితే మొబైల్ తీసుకున్నాం. ఎందుకంటే పైన కొంచెం వీడియో అనేది షూట్ చేసుకుందాం, అలాగే లైవ్ చేయాలని ఒక ఆశ అనమాట. ఇక్కడ నుంచి ఫిఫ్టీ కే సెలబ్రేషన్స్ చేసుకుందాం లైవ్లో అని చెప్పేసి. సో అందుకే రిక్వెస్ట్ చేసుకొని చాలాసేపు అయితే ఇంకా మొబైల్ తీసుకొచ్చుకొని దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఫస్ట్ హండ్రెడ్ రూపీస్ టోకెన్తో దర్శనం చేసుకొని వచ్చాము. దాని తర్వాత మళ్ళీ వెళ్ళాలనిపించింది. అంత రష్ ఏం లేదనమాట మేము వెళ్ళిన టైంకి. సో నాకైతే ఇంకొక పదిసార్లు దర్శనంకి పంపించినా నేను వెళ్ళేదాన్ని అనమాట. అంత నచ్చేసింది నాకు అమ్మవారైతే. ఎంత నవ్వుతూ ఉన్నారు, ఎంత బాగున్నారంటే మొహమంతా పసుపు పూసేసి అసలు నవ్వుతూ కనిపిస్తూ అంటే ఏదో ఒక మనిషి కూర్చొని ఉన్నట్లే ఉన్నారండి. ఎంత మంచిగా ఉంది కనకదుర్గమ్మ అయితే. నాకైతే చాలా చాలా ఇష్టపడిపోయాను నేనైతే చూడగానే. అంటే ఎంత దర్శనం చేసుకున్నా తనివి తీరలేదన్నమాట నాకైతే. మళ్ళీ సెకండ్ టైం వెళ్దామన్నారు మా ఆయన, మళ్ళీ వెళ్ళామన్నమాట. అయినా ఫ్రీగానే ఉండింది. కాకపోతే మేము వెళ్ళే టైంకి ఒక సిక్స్ సిక్స్ ట్వంటీ అట్లా అయినింది కాబట్టి అప్పుడు ధూపం అవి వేసి హారతి ఇవ్వడానికి అని చెప్పేసి అందరినీ కూడా కాసేపు క్యూలో ఆపేశారనమాట. మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళాం సెకండ్ టైము. సో క్యూలో ఆపేయడం వల్ల మేము అక్కడే వెయిట్ చేస్తూ ఆ హారతి అంతా కూడా చూసాము. ఇలాంటి అదృష్టం మాకు కలగడం నిజంగా హ్యాపీ అనమాట. సో మంచిగా అయితే ఇంకా మేము ఆ హారతి అన్నీ చూసుకొని దాని తర్వాత మళ్ళీ దర్శనానికి వదిలారు సెకండ్ టైము. మళ్ళీ వెళ్ళేసి సెకండ్ టైం కూడా దర్శించుకొని అయితే వచ్చేసి బయట కూర్చొని కాసేపు అయితే లైవ్ చేశారండి. లైవ్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మన ఛానల్లో ఉంటుంది ఫిఫ్టీ కే సెలబ్రేషన్స్ లైవ్ అయితే. అది కూడా డైరెక్ట్ ఇక్కడ నుండి చేశాను అనమాట, దుర్గమ్మ టెంపుల్లో కూర్చొని. అది చూడండి. నెక్స్ట్ అయితే దర్శనం అయిన వెంటనే అన్నప్రసాదానికి అయితే పంపిస్తున్నారనమాట. అక్కడ తెలియని వాళ్ళకు కూడా చెప్తూ ఉన్నారు, అన్నప్రసాదం పెడుతున్నారు వెళ్ళి తినండి అని చెప్పేసి. సో మేమైతే ఇంకా ప్రసాదం కదా తినేసి వెళ్దామని చెప్పేసి వచ్చాము. ఇది ఇంకొక ఫ్లోర్లో అనమాట, టెంపుల్ ఉన్న ఫ్లోర్లో కాదు, దాని కిందకి దిగాలి. అట్లా ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి ఏదో ఉందంటుంది. అన్నప్రసాదం ఒక ఫ్లోర్లో, ఇంకొక ఫ్లోర్లో వాష్రూమ్స్, ఇట్లా ఏదో ఉందండి. నేనైతే మేము నడిచి వెళ్ళలేదు కాబట్టి మాకు ఐడియా లేదు, మేము లిఫ్ట్లో వెళ్ళిపోయాం కాబట్టి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు లిఫ్ట్లోనే వచ్చాము. ఇంకా ప్రసాదం అవి తినేసి అయితే ఇంకా లిఫ్ట్లోకి వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చినప్పుడు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అంట సో తనైతే బాంధవ్యాన్ని పిలిచి మాట్లాడించిందంట. ఆ లోపే మేము లిఫ్ట్లోకి వెళ్ళిపోయాము. హాయ్ రేఖా గారు అనే లోపే నాకు వినిపించలేదన్నమాట. బాంధవ్యం మాత్రం తిరిగి చూసింది, తనతో మాట్లాడిందంట. ఇంకా ఆ లోపే లిఫ్ట్ మూవ్ అయిపోవడం వల్ల మేము వచ్చేసాము. పాపం వాళ్ళని మిస్ అయిపోయామండి. కామెంట్ కూడా పెట్టారు కదా సిస్టర్, మీరు కనుక ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే నాకు కామెంట్ పెట్టండి, నేను ఇక్కడ పిన్ చేస్తాను మీరైనా కాదా అని చెప్పేసి. సో తనైతే ఇంకా మిస్ అయిపోయాము, బాధ అనిపించింది. మా అమ్మాయి చెప్తోంది, అమ్మ ఎవరో ఆంటీ పిలుస్తున్నారు అని చెప్పేసి, బట్ అప్పటికే లిఫ్ట్ మూవ్ అయిపోవడం వల్ల మేము మిస్ అయిపోయామంట. రియల్లీ సారీ అండి. సో మాట్లాడుంటే బాగుండేది, ఎందుకంటే మనల్ని అభిమానించే వాళ్ళు, మన మంచి కోరేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కడైనా కనిపించినప్పుడు కానీ, అలాంటి వాళ్ళు మన కోసం ఇంటికి వచ్చినప్పుడు కానీ, మనతో మాట్లాడడానికి ఫోన్ చేసినప్పుడు కానీ, మనం మంచిగా రిసీవ్ చేసుకొని ఒక నాలుగు మాటలు మంచిగా మాట్లాడేస్తే వాళ్ళు కొండంత సంతోషంతో వెళ్ళిపోతారు. సో అట్లనే రీసెంట్ టైమ్స్లో కూడా చాలామంది సబ్స్క్రైబర్లు మన ఇంటికి వచ్చారు. అంటే నేను అడ్రస్ ఇచ్చో నేను కాంటాక్ట్ అయ్యో కాదు, వాళ్ళే వీడియోస్ చూసుకుంటూ మన ఇంటి దగ్గరికి వచ్చేసి అడ్రస్ పట్టుకొని నాతో మాట్లాడుకుని నాకు ధైర్యం చెప్పేసిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. Thank you so much అండి మీ అందరి అభిమానానికి, మీ అందరి ప్రేమకి అయితే. సో అమ్మవారి దయ వల్ల ఈ vijayawadaకి రావడం వల్ల ఫిఫ్టీ కే రీచ్ అవ్వడము, ప్లస్ ఇక్కడే లైవ్ చేయడము, ఇవన్నీ నాకు భలే అద్భుతంగా అనిపించింది. సో ఇంకా మేము లిఫ్ట్లో నుండి కిందకైతే వచ్చేసి ఇంకా నడుచుకుంటూ రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి రాగానే ఇంకా చాలా వేడిగా అనిపించింది అనమాట. అంటే ఏదో దాహంగా అనిపిస్తూ ఉంటే ఇంకా మా పిల్లలు అయితే కూల్ డ్రింక్స్ తీసుకున్నారనమాట, థమ్స్అప్స్, పెప్సీ ఇలాంటివి. సో నేను నాకైతే ఒక థమ్స్అప్ కావాలని చెప్పాను. అసలు బయట వచ్చాను కదా, ఇవన్నీ డైట్ అంతా కూడా మర్చిపోయాను అనమాట. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఎంత పర్ఫెక్ట్గా నేను లిమిట్గా అన్నీ కూడా తినేదాన్ని, తాగేదాన్ని. అలాంటి ఇంకా బయట జర్నీ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో ఆ ట్రైన్లో వస్తున్నప్పటి నుంచి కూడా మేము ఇంటికి వెళ్ళేంత వరకు కూడా డైట్ అంతా పక్కన పెట్టేశాను అనమాట.
ఇది
అయినా కూడా అవన్నీ అరిగిచ్చేస్తానులేండి ఇంటికి వెళ్ళిన తర్వాత నా డ్యాన్సులతో, వాకింగ్తో ఇంకా అరిగిచ్చేసుకోవాలి. సో ఇట్లా మీరు కూడా ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు ఇలాంటి ఫుడ్ కంట్రోల్ చేయలేమన్నమాట, ఎందుకంటే అన్నీ మన ఇంట్లో లాగానే ఉండదు కాబట్టి. సో మీరు ఇట్లా చేసినా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డైట్ చేసుకుంటూ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా నేను ఆ శారీ అన్నీ కూడా తీసేసి నైటీ తీసుకెళ్ళున్నాను, అది వేసేసుకున్నాను. ఇక్కడ దేనికోసం ఇంత టెన్షన్ పడుతున్నాము అనేది మీకు ఇక్కడ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దర్శనానికి వెళ్ళొచ్చిన రోజు నైట్ అనమాట ఇది. మేము చేసిన తెలివి తక్కువ పని మీరు చేయకూడదని చెప్పేసి నేనైతే మీకు ఇంకా ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను.
సో మేము చేసిన పొరపాటు అయితే మీరు చేయకండి ఫ్రెండ్స్. ఏం జరిగింది ఏంటని చెప్పేసి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా?
సో ఇదేంటంటే మేము బస్కి బుక్ చేసుకున్న టికెట్స్ అనమాట. ఇవి మా ఫోర్ మెంబర్స్కి కూడాను ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. సో మేము ఏసీ బు బస్ అయితే బుక్ చేసుకున్నాము. సో ఈ రెండు మిస్టేక్స్ చేసామన్నమాట. ఒకటి, ఇక్కడ నైట్ వర్షం పడుతుందని తెలియకుండా మేము ఏసీ బుక్ చేసుకోవడము. రెండోది, వచ్చేటప్పుడు రిటర్న్కి ట్రైన్ బుక్ చేసుకోకుండా ఇట్లా పొరపాటు చేయడం వల్ల మళ్ళీ బస్ బుక్ చేసుకోవడం వల్ల మాకు ఎంత డబ్బులు ఖర్చు అయిందనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, సో యాక్చువల్లీ ఏంటంటే మేము టెన్షన్ పడుతున్న విషయం ఏంటంటే ఇదన్నమాట. సో మామూలుగా మేము ఈ vijayawada కోసం అని చెప్పేసి టూ డేస్ ముందు ట్రైన్ బుక్ చేసుకున్నాం. Just seven fifty rupees seven eighty rupees అయిందనమాట మా నలుగురికి.
Seven hundred.
Hundred.
Seven హండ్రెడా? ఇంకా లేదు, ఎక్స్ట్రా సెవెన్ హండ్రెడ్ అయ్యింది మా నలుగురికి తిరుపతి టు vijayawadaకి.
అంతే.
పలమనేరు నుండి తిరుపతి వరకు బస్కి వచ్చాము. సో పలమనేరు నుండి కర్ణాటక బస్ ఎక్కి తిరుపతి వరకు వచ్చాము. ఆ తిరుపతి నుంచి vijayawadaకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట మా నలుగురికి కలిపి. అలాంటిది ఈరోజు మేము చేసిన ఒక యూజ్లెస్ పని అనుకోవచ్చు, నిజంగానే తెలివి తక్కువ పని అనమాట. అదేంటంటే మా అమ్మాయి ఏమో నిన్నటి నుండి చెప్తున్నాను అనమాట, ట్రైన్కి బుక్ చేసేయండి డాడీ ఇప్పుడే అని చెప్పేసి ముందుగానే బుక్ చేయమని చెప్తూ ఉంటాను. మా ఆయన ఏంటంటే మనం అక్కడ అంటే ఏంటంటే ట్రైన్ ఎప్పుడు ఆగుతుందో vijayawadaలో, ఫస్ట్ టైం కదా మేము రావడము, ఎప్పుడు ఇక్కడ ఆపుతారో, దాని తర్వాత మళ్ళీ మనకి దర్శనం ఎప్పుడు అవుతుందో, మళ్ళీ రిటర్న్ ఎప్పుడు అవుతుందో తెలియదు కాబట్టి మళ్ళీ చేసుకుందాంలే రిటర్న్ బుక్ చేసుకుందాం ట్రైన్కి అని చెప్పేసి ఇంకా అట్లనే మేము తెలివి తక్కువ పని చేసి ఉండిపోయామన్నమాట. సో ఇప్పుడు దర్శనం అయితే తొందరగా అయిపోయింది. రేపు ఇంకేదన్నా ఒక టెంపుల్ కానీ పార్క్ ఏదన్నా ఉంటే మాకు తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారనమాట. మనకి ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నారు కదా, సో కొంతమంది లేడీస్ అయితే నాకు కాంటాక్ట్లో ఉంటారనమాట, మన యూట్యూబర్స్ కూడాను. సో మన సబ్స్క్రైబర్లు మన ఫాలోవర్స్ అనుకోవచ్చు. అలాంటి నాకు వెల్ విషర్స్ అయితే కొంతమంది పార్క్స్ ఉన్నాయి సిస్టర్, అక్కడ ఇవి ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, వెళ్ళాలనుకుంటే వెళ్ళండి అన్నారు. సో అట్లా ఇంకా చూసుకొని రేపు మధ్యాహ్నం వెళ్దామని ట్రైన్ బుక్ చేయడానికి అయితే కాల్ చేస్తే అవ్వలేదన్నమాట. ఏమంటే అన్నీ ఫుల్ అయిపోయింది, ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఫుల్ రష్ అంట. సో అన్ని టికెట్స్ బుక్ అయిపోవడం వల్ల మనకి ఇంకా వందే భారత్ లేదు, ఇంకా ఏది కూడా లేదనమాట. సో ఇంకా సరే అని చెప్పేసి అట్లీస్ట్ బస్కైనా బుక్ చేసుకుందామని చెప్పేసి చాలా విధాలు ట్రై చేసాము, బస్సు కూడా బుక్ అవ్వలేదు. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకైతే మనకి ఇక్కడ రూమ్ రెంట్కి తీసుకున్నాం కదా, సో వాళ్ళనే రెసిడెన్ రెసిడెన్సీ వాళ్ళనే ఇంకా కనుక్కొని పక్కన ఎక్కడో బుక్ చేసేసి వచ్చారనమాట వెళ్ళి. సో వెళ్తే ఎంత అయిందో తెలుసా, నిజంగా చెప్తున్నా, ఇంత డబ్బులు ఇలా అవుతుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాధేస్తుంది నాకైతే. వన్ ఫిఫ్టీ రూపీస్ తక్కువ, మీరు ఫోన్పేలో కూడా చూసారు కదా. సో నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర అయిందనమాట మా నలుగురికి టికెట్లకి. ఇప్పుడు అది కూడా ఏసీ బస్ అయితే vijayawada నుంచి తిరుపతి వరకేనమాట, చిత్తూరు వరకు కూడా కాదు, పలమనేరు వరకు కూడా కాదు, ఓన్లీ తిరుపతి వరకు, vijayawada నుంచి తిరుపతి వరకు దాదాపు టూ హండ్రెడ్ తక్కువ, వన్ ఫిఫ్టీ రూపీస్ తక్కువ ఫైవ్ థౌజండ్ అయ్యింది. నిజంగా కడుపు కాలుతుంది నాకైతే, చాలా బాధగా ఉంది. మేము అక్కడ నుండి ఇక్కడికి వచ్చేదానికి అంత అవ్వలేదు, ఈ రూమ్కి కలిపితే మొత్తం కూడా అంత అవ్వలేదన్నమాట. అలాంటిది ఒకసారిగా రిటర్న్ తిరుపతి వరకు వెళ్ళడానికి ఇప్పుడు ఫైవ్ థౌజండ్ అయిపోయింది. అదే నాకు షాక్గా ఉందన్నమాట. మేము చేసిన ఇలాంటి యూజ్లెస్ పని అయితే మీరు ఎప్పటికీ చేయకండి, ఇట్లాంటి తెలివి తక్కువ పనులు నిజంగానే ఇవన్నీ. అంటే మేము ఏమారామన్నమాట, మళ్ళీ చేసుకుందాంలే నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇంత దూరం తీసుకొచ్చింది. సో దయచేసి మీరు ఎవరైనా ఇట్లా తెలియని ప్లేస్కి వెళ్ళాలనుకున్నా లేకపోతే ఇలాంటివి ప్లాన్ చేసుకున్నప్పుడు రిటర్న్ కూడా టికెట్ అనేది ప్లాన్ ప్రకారం బుక్ చేసుకోండి, మనీ సేవ్ చేసుకోండి. సో అయింది మా పరిస్థితి అయితే. మళ్ళీ తిరుపతి నుండి పలమనేరుకి వెళ్ళడానికి మళ్ళీ సపరేట్ టికెట్స్ అనమాట. సో దానికి మనీ అవుతుంది, ఏం చేయలేం. ఈసారి దెబ్బతిన్నాం కాబట్టి నెక్స్ట్ టైంకి మళ్ళీ బుద్ధి తెచ్చుకొని మంచిగా ముందు చూపుతూ అన్నీ చేసుకుంటాం అనమాట. ఓకేనా? సో ఇదండి.
దీని గురించి తేరుకోవడానికి నాకు ఒక రెండు రోజులు పడుతుంది, ఎందుకంటే ఫైవ్ థౌజండ్ కదా. సో అది కొంచెం.
సో చూసారు కదండి, ఈ విధంగా మేము చేసిన పొరపాటు అయితే మీరు ఎవరు చేయకూడదని చెప్పేసి అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట నేనైతే. సో మనం వచ్చేటప్పుడే ఎన్ని రోజులు ఉంటున్నాము, ఎప్పటికి రిటర్న్ అవుతున్నామని ప్లాన్ ప్రకారం టికెట్స్ బుక్ చేసుకోవడం బెటరు. సో మేమైతే మాకు అంతగా ఐడియా లేదు కాబట్టి ఇంకా ఇలా జరిగిపోయింది. సో ఏదైనా మన మంచికేలే ఓకే అన్నట్టుగా ఇంకా సర్దుకోవడమే అనమాట. కానీ కొంచెం బాధగా ఉంది. వచ్చేటప్పుడేమో ఏడు వందలు అయ్యింది, ఒక రెండు వేలు ఉంటే అప్ అండ్ డౌన్కి సరిపోయేది. అలాంటిది ఇంత డబ్బులు ఖర్చు అయ్యేసరికి కొంచెం బాధ అనిపించింది. ప్రతిదీ మనం ఒక బడ్జెట్ పెట్టుకొని ఉంటాం కాబట్టి దానికి మించి అయిపోయినప్పుడు ఇట్లనే బాధ అనిపిస్తుంటుంది అనమాట. మన మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితులు ఇలానే ఉంటాయి. సో ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ బ్యాగ్స్ అన్ని కూడా సర్ది పెట్టేద్దామని చెప్పేసి సర్దుతూ ఉన్నాము. రేపు మార్నింగ్ అయితే ఇంక ఈరోజు నైట్ పడుకునేసి రేపు మార్నింగ్ లేచి అయితే ఒక మళ్ళీ ఒకసారి దుర్గమ్మ టెంపుల్ దర్శనం చేసుకొని మూడోసారి ముచ్చటగా, దాని తర్వాత పార్క్ ఏదో ఉందంట. మనకి యూట్యూబ్ ఫాలోవర్స్ మనకి ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అయ్యారు, వాళ్ళైతే చెప్పారనమాట, సిస్టర్ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, పార్క్ కూడా ఉంది వెళ్ళండి అని చెప్పేసి. సో బస్ స్టాండ్ వెనకాలేనంట. ఆ పార్క్ చూసుకొని అలాగే ఇంకా ఒకసారి మూడోసారి ముచ్చటగా అమ్మవారి దర్శనం చేసుకొని, అలాగే మనం తీసుకున్న హోటల్కి ఎదురుగా ఒక టెంపుల్ అయితే ఉంది, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆ టెంపుల్లో దర్శనం చేసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. కరెక్ట్గా మనకి టెన్కి బస్ అనమాట. ఇప్పుడు మేము బుక్ చేసేసి వచ్చాం కదా అమరావతి బస్సు, అదైతే కరెక్ట్గా టెన్కి ఉంది. సో టెన్కి అంతా కూడా మనం ఇవన్నీ చూసుకొని వెళ్ళిపోవాలి. కొంచెం ఒక ఫైవ్కి అంతా లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనం చేసుకొని వచ్చి పార్క్ చూసుకొని అట్లనే బస్ స్టాండ్లో బస్ ఎక్కేద్దాం అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాము. కానీ అది కూడా జరగలేదన్నమాట. మేము అనుకున్నవేవి కూడా జరగలేదండి. ఎందుకు ఏంటని చెప్పేసి అయితే మీకు ఖచ్చితంగా రేపటి వీడియోలో షేర్ చేస్తాను. సో అది పెద్ద స్టోరీ, అవన్నీ మీరు చూడాల్సిందే ఖచ్చితంగా. చాలా వరకు ఇబ్బంది పడ్డాం. దర్శనం వరకు బాగా జరిగిందండి. మేము ఇంటి నుండి బయలుదేరినప్పటి నుంచి దర్శనం అయ్యి మళ్ళీ ఇక్కడ వరకు బాగా జరిగింది. దాని తర్వాత ట్రైన్ టికెట్ బుక్ చేద్దాం అన్నప్పుడే అప్సెట్ అయిపోయామన్నమాట. ఇంక ఇట్లా అవ్వడం వల్ల, బుక్ అవ్వకపోవడం వల్ల, బస్సు బుక్ చేయడం ఇవన్నీ కూడాను చాలా ఇబ్బంది పడుతున్నాం అనమాట వీటికైతే. సో మిగతా అంతా కూడా చాలా వరకు మంచిగా జరిగింది. అండ్ రెండు సార్లు మంచిగా దర్శనం చేసుకున్నాం, చాలా హ్యాపీగా ఉన్నాను. మొత్తానికైతే నేను ఇప్పట్లో చూస్తానా చూడనా అనుకున్న అమ్మవారి టెంపుల్ని కూడా చూసేసాను. దర్శనం కూడా రెండు సార్లు చేసేసుకున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది అండ్ చాలా మంచిగా జరిగింది ఒక ఈ ట్రైన్ విషయంలో తప్పించి. నెక్స్ట్ అయితే ఇంకా పడుకునే ముందు ఒకసారి ఫేస్ వాష్ చేసేసుకుందాం అని చెప్పేసి చేసుకుంటూ ఉన్నానండి. సో ఇంకా ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. అండ్ ఏం జరిగింది, మేము ఎందుకు పార్క్కి అంతా వెళ్ళలేకపోయాము, తొందరగా ఎందుకు బయలుదేరేసామని చెప్పేసి అయితే మీరు రేపటి వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.